సాంప్రదాయంలో పసుపుని భగవంతుడి దగ్గర పూజ దగ్గర కానీ కాస్త మూర్తిని తయారు చేసుకోవటానికి కానీ వాడతారు. ప్రతి గుమ్మానికి పసుపు, శుభకార్యాల్లో కాళ్ళకి పసుపు, ఇట్లా అన్నిటిలోనూ పసుపు వాడుకునే సాంప్రదాయం ఎందుకు పెట్టారో తెలుసండి? అది క్రిమి సంహారక శక్తిని అద్భుతంగా కలిగి ఉంటుంది. Anti bacterial, anti fungal, antiviral, anti inflammatory properties అన్నీ అద్భుతంగా ఉంటాయి. అలాంటి పసుపుని లోపలికి మింగితే కూడా, వంటల్లో వాడితే కూడా యాంటీ క్యాన్సర్ అని కూడా చెప్తారు. మనం వాడే పసుపు ఈ మధ్య ఎక్కువ కల్తీలుగా వస్తున్నది. మన ప్రాంతాల్లో పండే పసుపులో ఔషధ గుణం కర్క్యూమిన్ అనేది 2%, 4%, 3% మధ్యలోనే ఉంటున్నది. అంటే తక్కువ ఔషధ గుణం ఉన్న పసుపు కాబట్టి లాభాలు తక్కువ ఉంటుంది. లక్డాంగ్ పసుపు ప్రపంచంలో అత్యధికమైన ఔషధ గుణం ఉన్న పసుపు. మేఘాలయ అక్కడ లభించే ఈ లక్డాంగ్ పసుపులో.